అవును.
కాబట్టి మనకి ఏమి ఉండాలి? అక్షయమైన గుణాలు ఉండాలి. రాముడిని ఎందుకు దండం పెడతాం? చూసావా మనం? కృష్ణుని చూసావా? క్వాలిటీస్, అవునా? అవునా? అందుకని మన క్వాలిటీస్ని మనం పెంచుకోవాలంటే మహా మహా గొప్ప వాళ్ళు పుట్టి ఈ దేశంలో మనం పుట్టాం, వాళ్ళ గురించి వినాలి, చదవాలి. అది అక్షయమైనటువంటి జ్ఞానాన్ని మనకు కలగజేస్తుంది. నానా? అందుకని learn and hear and write and read about our culture. అప్పుడు ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళని మనం సేవ్ చేయగలుగుతాం. లేకపోతే వాళ్ళంతా సేవ్ అయిపోతారు, గొర్రెలు అయిపోతారు. సింహం తెలుసు కదా మనకి, అదే పేరుతో ఇంకో దాన్ని పిలుస్తాం. కాబట్టి దాని ముందు విలేజ్ ఉంటుంది. విలేజ్ ఏమంటారు తెలుగులో?
గ్రామం.
ఆ రెండు కలిపితే ఏమైంది?
గ్రామం.
గ్రామసింహం. మీరు చెప్పకండి, గ్రామసింహం అంటే ఏంటి నాన్న? సింహం అంటే అందరికీ తెలుసు, గ్రామసింహం అంటే
గ్రామంలో
గ్రామంలో తిరిగే సింహం. ఏంటది? <laughs> చిన్నపిల్ల అది నీకు తెలవట్లే నాన్న. కుక్కరా, కుక్కని గ్రామసింహం అంటారు. You got it నా? ఇప్పుడు సింహం అంటే ఇలా ఏదో గర్వంగా ఫీల్ అవుతారు. ఒరే గ్రామసింహం అంటే ఫీల్ అవుతాడు ఎవరన్నా? అది అవమానం కదా నాన్న, అవునా కదా? మనం ఎలా ఉండాలి? సింహంలా ఉండాలా, గ్రామసింహంలా ఉండాలా? ఆడపిల్ల అంటుంటారు కదా. జ్ఞానం మన దగ్గర ఉండాలి నానా. మనం పెద్దవాళ్ళ దగ్గర వినయం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. సమస్య వచ్చినప్పుడు పులిలా పులిలా తిరగబడాలి. అర్థమైందా? ఆడ బాహుబలి అయిపోవాలి. అర్థమైందా? బెసక్కూడదు. ఎందుకంటే జీవితం ఎప్పుడు ఒకలా సాగదు. రెస్పెక్ట్ఫుల్గా అన్ని ఫెసిలిటీస్తో ఎప్పుడో ఏదో తలకాయ నొప్పి వస్తుంది, అవునా? ఏదో అవమానం వస్తుంది. But we should stand. అలా స్టాండ్ అవ్వాలంటే మన దగ్గరే ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి నానా. ఆ జ్ఞానం మనకి భగవద్గీత ఇస్తుంది, భాగవతం ఇస్తుంది, రామాయణం ఇస్తుంది, మహాభారతం. అందుకని ఆ పుస్తకాలు చదవాలి. ఒకవేళ తెలుగు రాదు ఇంక ఇంగ్లీష్లో చదువు. ఇంకా టైం ఉందని మాత్రం అనుకోకూడదు. Only fools will think. ఎందుకని మామూలుగా నీకు ఎప్పటి నుంచి నాలుగు కళ్ళు?
ఒక 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల క్రితం ఏడు చదువుతున్నావు?
అహా! ఫిఫ్త్ క్లాస్ నుంచి.
5th class నుంచి నాలుగు కళ్ళు వచ్చినాయి. మామూలుగా ఎప్పుడు రావాలి నాలుగు కళ్ళు? నా ఏజ్కి రావాలి, 40 ప్లస్కి. కానీ 5వ తరగతికి ఎందుకు వచ్చేసింది? Due to bad food, due to bad weather, అవునా? కాబట్టి మన శరీరం ఎప్పుడు వరకు ఉంటుందో తెలియదు. చాలామంది 40 తర్వాత 50 తర్వాత మొదలెడదాం అనుకుంటారు. ఏమైనా కార్డు ఉందా? Guarantee card? ఇతను 80 అయిన తర్వాత వస్తాడు, ఏమైనా కార్డు ఉందా? ఏం లేదుగా.
ఇవాళ రాత్రి పోవచ్చుగా, గ్యారంటీ ఏం లేదుగా.
ఇప్పుడే పోవచ్చు నాకు.
బాగా చెప్పారు, చెప్పట్లు అర్థమైందానా? కాబట్టి ఈ మాట ఎవరు చెప్పారు తెలుసా? మన టాపిక్ అంతా అక్కడే నడుస్తుంది. అక్షయ పాత్ర, అవునా?
కాదు.
యముడు చెప్తాడు, ఇంద్రుడు ధర్మరాజుని అడుగుతాడు, ఏమయ్యా ప్రపంచంలో అతి ఆశ్చర్యకరమైనది ఏమిటి అని అడుగుతాడు. అడిగితే ధర్మరాజు చెప్తాడు, హాని హాని భూతాని గచ్చంత్యమాలయం. రోజు యముడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు జనం, చూస్తున్నారు ఎలా వెళ్ళిపోవడాన్ని, వింటున్నారు, అయినా అయినా నేను ఇక్కడే ఉంటాను అని అనుకుంటున్నాను. ఈ తాతగారు ఉన్నారా? తాత వాళ్ళ నాన్నడా? నీకు తెలియదు అసలు. అమ్మమ్మ ఉందా? అమ్మమ్మ వాళ్ళ అమ్మ తెలుసా? అమ్మమ్మ వాళ్ళ అమ్మ.
దానికి నానమ్మ.
అమ్మో ఎంత లక్కి.
అమ్మమ్మ వాళ్ళ అమ్మ, దానికి నానమ్మ. నేనే అమ్మమ్మ.
అర్థమైంది నాకు, అర్థమైంది. అటు ఎంత లక్కి, నీ కళ్ళు మంచి, ఎంతమందిని చూడగలిగా, అవునా కదా? కదరా, అవునా? మరి ఇంకొంచెం వెనక్కి వెళ్తే తెలియదుగా.
తెలియదు.
అంటే వాళ్ళు ఉండేవారు ఒకప్పుడు, కాలం ఏం చేసింది? తీసుకెళ్ళిపోయింది. మన్న కూడా ఎప్పుడో పోయే కాలం వస్తే తీసుకుపోతుంది. ఆ పోయే కాలం వచ్చే లోపల మనం ఏం పొందాలి? అనుగ్రహం పొందాలి, అవునా? అలా అనుగ్రహం రావాలంటే ఏం చేయాలి?
అమ్మ అనుగ్రహం పొందాలి.
వాళ్ళు ఏమైతే చెప్పారో అది మనం ఫాలో అవ్వాలి. సరేనా? కలియుగంలో బెస్ట్ మెథడ్ ఏంటంటే భగవన్నామం చేయడం, భౌతిక చదవడం. ఏదైనా ఒక శ్లోకం చెప్పు, ఇంక నేను వెళ్ళిపోతాను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అబ్బా సూపర్ కదా, గట్టిగా. యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నమః సమస్తభూతానాం ఆదిభూతాయ భూభృతే అనేకరూపరూపాయ విష్ణవే సర్వం విష్ణవే. చతుర్భుజం కపీతవస్త్రం సరసీలోచనం కరాలవక్షస్థలశోభితం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య నేమసింహాసనోపరి ఆసీనమంబుజశ్యామామాయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకమాకృతిం రుక్మిణీ సత్యభామాభ్యం సహితం కృష్ణమాశ్రయే.
Give big hand. ఈ పిల్లకి ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, రెండు గిఫ్ట్లు ఇస్తా.
అన్నవరం దేవస్థానం, సత్యనారాయణ స్వామి దేవస్థానం.
బంగారు తల్లి, చాలా సంతోషం. చూసారా ఎలా వచ్చింది చెప్పండి? Because good parents, అవునా కదా? ఆవు చెలో వేస్తే దూడ గట్టున వేస్తుందా అని సామెత.
మా తాతగారు అన్నవరం దేవస్థానం ప్రధాన అర్చకులు.
సరే, అది కదా పరువు నిలబెట్టడం అంటే, అది కదా. అంతేగాని uncle I don't know Telugu, ఇది దిక్కుమాలి స్థితి నువ్వు కాదులే. సో కాబట్టి నేను ఒక వీడియోలో చెప్పాను, దాని టైటిల్ కూడా అదే, there is no bad parents, there is no bad childrens, only bad parents spoil the good children. You are very good children. మరొక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద. Thank you. Hare Krishna. ధర తల్లి కన్నా అక్షయ్ వెళ్ళరా, నీకు 2 గిఫ్ట్లు ఇవ్వాలి. ఎందుకు చెప్పనా? నువ్వు బంగారు తల్లివి కదా. ఎవరు వాళ్ళ అమ్మగారు? వెళ్ళరండి నాన్న. ఇది అమ్మవారిది, బృందావనం తెచ్చిన అమ్మవారిది. దీని మీద ఏ పేరు ఉంటుందో చూడు, నా మెడలో అదే ఉంటుంది. ఏం పేరుంది? రాధ. ఇది అమ్మవారిది, ఆడపిల్లలకే ఇస్తాను. అది కూడా ఆమ్లెట్లు తిన్న ఆడపిల్లలకే.
ఆమ్లెట్
చచ్చా, నాకు తెలియదు ఏంట్రా అమ్మ. వేసాను దానికి, మనకి వేసాను బంగారు తల్లి. రాధ కనపడేలా వేయండి. ఇంతే అంతే అంతే, అలాగే వేయండి వేయండి బంగారు తల్లి. మిగిలిన వాళ్ళు ఎవరు అడగకండి, అది ఆన్సర్ చెప్పింది కాబట్టి ఇస్తున్నాను. నాకోటి ప్రసాదం కాదు, ఇవ్వను. ముందే చెప్పుకోవాలిగా నేను.
ఇది అలా ఉంచుకోవచ్చండి.
ఉంచాలి, ఉంచుకోవచ్చు కాబట్టి 30 రోజులు ఉంచాలి, అందుకే ఇచ్చేది.
ఆహా.
నేను ఇచ్చేదే ఆడపిల్లకి రక్షణ కోసం. అంటే అమ్మవారు ఎప్పుడు దాంతో ఉండాలి కదా ఇచ్చేది.
ఓకే.
నువ్వు కావాలితే ఆ మెడలో ఆ డూప్లికేట్ బంగారం నిజం బంగారం పాడే కావాలితే అది పాడేయకు. అర్థమైందానా? అది రాధమ్మ యొక్క కృప ఉండాలని. నానా ఆ మంత్రం చెప్పురా బంగారు. హరే కృష్ణ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
నీకు రెండో గిఫ్ట్ అదే చూడు. దా ఇలా ఈ వేళ్ళకి ఆ పక్కన పెట్టు, నాన్నకి ఈ వేలు, ఈ వేలు రా పొడుగుది.
మధ్య వేలు.
ఇలా ఓకేనా? ఇది దీన్ని ఏమంటారంటే కౌంటర్ లేదా చాంటింగ్ మిషన్ అంటారు. నువ్వు రోజు ఒక్క 10 నిమిషాలు, ఓకే? నా మీద గౌరవం ఉంది కదా, వెళ్ళరా. ఇదిగో ఇది నొక్కితే ఏమొచ్చింది? జీరో వచ్చింది కదా. ఆ వేలు ఇది నాన్న. ఇప్పుడు హరే కృష్ణ చెప్పు, చెప్పు మొత్తం మంత్రం హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆ పెద్ద పట్టు నొక్కు, ఎన్ని వచ్చింది?
1.
మళ్ళీ చెప్పు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ నొక్కు.
వరప్రసాద్.
ఎంత వచ్చింది? అది వచ్చింది కదా. అలా 100 నిమిషాలు, 10 నిమిషాలు నాన్న రోజు జపం చేయి. అది బృందావనం నుంచి వచ్చింది, ఇది బృందావనం నుంచి వచ్చింది. అది రాధారాణి నీకు ఎప్పుడు గుర్తు చేస్తుంది, ఇది కృష్ణుని నీకు ఎప్పుడు గుర్తు చేస్తుంది నాన్న. నేను చెప్పింది చేస్తే అదే నాకు గురుదక్షిణ. అర్థమైందన్నా? రోజు జపం చేయి, మర్చిపోకు. నేను ఇంగ్లీష్లో మాట చెప్తాను ఏంటంటే, please chant, don't say can't. If you chant you will get whatever you want. Otherwise next life you become ant or elephant. What you want? Say chant.
Chance.
Chant అంటే తెలుసు కదా, జపం చేయడానికి చాంట్ అంటారు. ఇక్కడ ఏముంది?
రాధా.
బాగా గుర్తుపెట్టుకున్నానా? నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కదా? లాస్ట్ మొక్క చెప్తాను,
బాధపోయే మార్గం చూపించారు కాబట్టి మీరు రాదా.
బంగారు తల్లి. నన్ను దీని ఏమంటారా ఇంగ్లీష్లో? బాగా గుర్తుపెట్టుకో. అదేమో నెక్కు, ఈ మాల వేయగానే నీకు వచ్చింది మంచి లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళ కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతే బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ని వన్ నోట్ బుక్.
అదే అదే
అది పోనీ చాలా వచ్చిందా మాల?
ఈ ఓవర్ కొటేషన్.
ఇది పేపర్ వచ్చిందా?
ఉంది బాబు.
Thank you నాన్న. ఏం పేరా కెమెరామెన్?
సాయి.
కెమెరామెన్ సాయితో Radha Manohar Das పెనుగొండ.
అది
మన తీరా కెమెరామెన్ చెప్పేవాడు, ఫోటో తీవా?
కెమెరామెన్ తీయాలా?
మరి తీద్దా? లాస్ట్ చెప్పాగా వాణ్ణి. కెమెరామెన్ సాయితో Radha Manohar Das పెనుగొండ వాసుదాం. నాన్న ఈ మంత్రం జపం చేయండి.
లాస్ట్.